హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అండి. ఇవేమో మెయిన్ ఫ్యాబ్రిక్, ఇదేమో లైనింగ్ క్లాత్ అండి. ఒకేసారి మూడు లైనింగ్ క్లాత్లను ఎలా కట్ చేయాలనో ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ ఒక లైనింగ్ క్లాత్ను ఇలా తీసుకోండి, డబల్ ఫోల్డ్ మీద తీసుకోండి లైనింగ్ క్లాత్ను. అలాగే ఇంకో లైనింగ్ క్లాత్ను డబల్ ఫోల్డ్ మీదనే తీసుకోండి. ఇలా చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ వేసేసాను లైనింగ్ క్లాత్ను. ఇలా ఇంకో లైనింగ్ క్లాత్ను తీసుకొని దానిపైన పెట్టేసేసుకోండి. లైనింగ్ క్లాత్లు ఎక్కడ కానీ హెచ్చు తగ్గు అనేది రాకోకుండా నీట్గా వేసుకోండి. ఇక్కడ ఫస్ట్ కింద వచ్చేసి హెచ్చు తగ్గులు లేకోకుండా ఒక లైన్ అనేది వేసుకుందాం ఇలా. తర్వాత ఒక హాఫ్ ఇంచుకి లైన్ వేసేసుకుందాము. తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని నడుము లూజ్ చెక్ చేద్దామండి. ఇలా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. నడుము దగ్గర ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎంతవరకు వచ్చిందో చూసుకొని మార్క్ వేసేసేయండి అలా. తర్వాత డాట్ కోసము వన్ ఇంచ్ తీసుకోండి, ఖర్చు కోసము రెండు ఇంచులు అనేది పెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఎంతైతే వచ్చిందో అంతే కొలత మిడిల్లో ఒక లైన్ వేసేసుకోండి. తర్వాత పైన కూడా ఒక లైన్ అనేది వేసుకొని ఆ రెండు లైన్లు కలిపేసేసేయండి. తర్వాత బ్లౌజ్ పొడవు చూద్దాము. ఇలా షోల్డర్ దగ్గర కరెక్ట్ మిడిల్లో తీసుకోండి. అలా పట్టుకొని ఎంతవరకు వచ్చిందో చూసుకొని మార్క్ వేసేసేయండి. దానికి ఎక్స్ట్రాగా ఒక కాలు ఇంచ్ అనేది తీసుకొని మార్క్ వేసేసేయండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచు ఉందండి. కింద ఒక హాఫ్ ఇంచి పైన ఒక కాలు ఇంచి కలుపుకుంటే కనుక మొత్తం పద్నాలుగు ముఖాలు అనేది వస్తుంది. చూడండి, అలా పద్నాలుగు ముఖాలు వచ్చింది బ్లౌజ్ పొడవు. ఒక లైన్ వేసేసేయండి అలా. ఇప్పుడు బ్యాక్ నెక్ చూద్దాము. ఇలా బ్యాక్ను సగానికి ఇలా మడత పెట్టుకోండి. మడత పెట్టుకున్న తర్వాత కింది నుంచి పైన ఎంతవరకు ఉందో అంతవరకు మార్క్ వేసేసుకోండి. అలా మార్క్ వేసుకొని దానికి ఎక్స్ట్రాగా ఒక కాలు ఇంచ్ అనేది మార్క్ వేయండి. తర్వాత చంక పొడవు వచ్చేసి మనము చూద్దాము. అది వచ్చేసి ఖర్చు ఉంది కదా, రెండించి వదిలేసేసాం మనము. అక్కడి నుంచి బ్లౌజును అలా పెట్టి పైకి ఎంతవరకు వచ్చిందో మార్క్ వేసేసేయండి అలా. దానికి ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచుకి మార్క్ వేసేసేయండి పైకి. అలా ఒక లైన్ వేసుకోండి అలా. తర్వాత రెండించి ఖర్చు కోసం వదిలేసేసి మార్క్ వేసేసేయండి. ఇప్పుడు చంక భాగం పొడవు వచ్చేసి ఏడించి అనేది ఉందండి ఈ మెజర్మెంట్ బ్లౌజ్కి. మెజర్మెంట్ బ్లౌజ్లో ఎంత ఉందో అంతే పెట్టేయండి, ఖచ్చితంగా బాగా వస్తుంది బ్లౌజు. తర్వాత ఇక్కడ మనము షోల్డర్ దగ్గర లైన్ వేసాం కదా బ్లౌజ్ పొడవు, ఆ పొడవు దగ్గర నుంచి అలా ఫోల్డ్ చేయండి లైనింగ్ క్లాత్ను ఇలా.
చూసుకోండి, ఎక్కడే కానీ హెచ్చు తగ్గులు అనేది రాకోకుండా స్కేల్ అయినా లోపలికి పెట్టేసేసుకొని షోల్డర్ వచ్చేసి రెండున్నర తీసుకుంటున్నాను. రెండున్నర ఒక కాలించి మనకి హెమ్మింగ్కి కావాలి కాబట్టి కాలించి అనేది పెట్టాను. తర్వాత షోల్డర్ వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్లో ఎంత ఉందో అంతే పెట్టేయండి. దానికి ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ వేసేసేయండి. ఇలా పైన ఎంత వచ్చిందో కింద కూడా ఒక లైన్ వేయండి అలా. తర్వాత మనకి చంక పొడవు వచ్చేసి ఏడించి కదా, ఆ ఏడించి మార్క్ వేయండి. తర్వాత స్కేల్తో లైన్ వేసేసేయండి. ఇలా ఎల్ షేప్లో వస్తుంది. ఇలా బ్లౌజ్ వెడల్పు వచ్చేసి పదకొండున్నర కదా, అదే పదకొండున్నర మనము వేసేసుకుందాం. ఇలా ఒక లైన్ వేసేసేయండి. తర్వాత రెండించి ఖర్చు కోసం పెట్టాం కదా, అదే రెండించి మార్క్ వేయండి. తర్వాత ఒకటిన్నర వచ్చేసి బ్యాక్కు, వన్ ఇంచ్ వచ్చేసి ఫ్రంట్కు వేసి మార్క్ వేయండి. ఇది వచ్చేసి బ్యాక్ కర్వ్ అండి, ఇది వచ్చేసి ఫ్రంట్ కర్వ్. ఫ్రంట్ వచ్చేసి కొంచెం లోపలికి అలా వేసుకోండి, ఇలా నీట్గా వస్తుంది షేప్ అనేది. షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ వేయండి. తర్వాత ఫ్రంట్ నెక్ చూద్దాము. ఇలా ఉక్సుల వైపే చూసుకోండి, కరెక్ట్గా వస్తుంది ఫ్రంట్ నెక్ అనేది. అలా హాఫ్ ఇంచ్ మార్కుకు వదిలేసాం కదా, అక్కడి నుంచి కింద ఉక్సు వరకు ఎంతవరకు వచ్చిందో మార్క్ వేసి దానికి పైకి ఎక్స్ట్రాగా ఒక కాల్ ఇంచ్ అనేది మార్క్ వేసేసుకోండి. తర్వాత షేప్ అనేది వేసేసుకోండి. ఇలా రెండు ముక్కలు ఉందండి దీనికి. ఇలా స్కేల్తో లైన్ వేసేసి కొంచెం కర్వ్ అనేది తీసుకోండి. ముక్కాలించి పెట్టుకొని కర్వ్ వేసుకుంటే కనుక ఫ్రంట్ నెక్ నీట్గా వస్తుందండి. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ లెంత్ చూద్దాము. దానికోసం షోల్డర్కి ఇలా పట్టుకొని కింద డాట్ ఉంది కదా, ఫస్ట్ డాట్, అది ఎంతవరకు వచ్చిందో చూసుకొని అక్కడి వరకు మార్క్ వేయండి. అలా మార్క్ వేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఒక ముక్కాలు ఇంచు అనేది తీసుకోండి. ఫ్రంట్ లెంత్ వచ్చేసి కరెక్ట్గా పదమూడున్నర అండి. దానికి ఎక్స్ట్రాగా ముక్కాలు ఇంచు కలిపితే కనుక పద్నాలుగు కాలు అనేది వస్తుంది. పద్నాలుగు కాలుకి అలా ఒక లైన్ వేసేసుకోండి.
తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకుని ఉక్సుల వైపే చూసుకోండి. ఇక్కడ పట్టీ ఉంది కదా, ఎంతవరకు వచ్చిందో పట్టీ వరకు అలా మార్క్ వేయండి ఫస్ట్. తర్వాత డాట్ కోసం ఒక కాలించి, పట్టీ కోసం ఒక కాలించి మార్క్ వేసేసుకోండి. మార్క్ వేసిన తర్వాత కింద డాట్ కోసం మనము ఇక్కడ రెండు కాళ్ళ దగ్గర ఫస్ట్ మార్క్ వేద్దాము. తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని డాట్ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఉంది. ఆ ఒకటిన్నరకు అలా మార్క్ వేసుకొని తర్వాత ఇంకో ఒకటిన్నరకు మార్క్ వేయండి. మొత్తం మూడించి. తర్వాత పైకి రెండు ముక్కాలకు మార్క్ వేయండి. అలా మార్క్ వేసిన తర్వాత ఆ లైన్లు ఒకటిన్నర దగ్గర వరకు వేసాం కదా, అక్కడి వరకు ఒక లైన్ వేసుకోండి ఇలా. తర్వాత పట్టీకి మనము మార్క్ వేసాం కదా, అక్కడి వరకు ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. తర్వాత చంక వైపు ఒక హాఫ్ ఇంచ్కి కిందికి మార్క్ వేసేసుకొని అక్కడి నుంచి కింద ఎంత ఉందో చూసుకొని మార్క్ వేసేసేయండి. తర్వాత లైన్ వేసేసుకోండి ఇలా క్రాస్గా. ఇలా హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ వేసేసుకోండి. తర్వాత ఉక్సుల వైపు ఎంత ఉందో చూసుకొని దానికి సగానికి మార్క్ వేసేసుకోండి. ఇప్పుడు లూజ్ చూసుకుందాము. అది వచ్చేసి ఇక్కడ నాకు రెండు ముక్కాలు అనేది సరిపోతుందండి. సో దానికి అలా మార్క్ వేసేసుకోండి. ఇలా చూడండి, రెండు ముక్కాలు అనేది సరిపోయింది. అలా లైన్ అనేది వేసేసుకోండి. డాట్స్ అనేటివి ఇలా వేసుకున్నాము అంటే కనుక చెస్ట్ దగ్గర లూజ్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి మనకు. ఇలా డాట్స్ అన్నీ వేసుకున్న తర్వాత కట్ చేసుకుందామండి. ఇప్పుడు చూసుకోండి, కింద వచ్చేసి బ్యాక్ పార్ట్ ఉంది, పైన వచ్చేసి ఫ్రంట్ ఉందండి మనకి. సో అది చూసుకొని కట్ చేయండి. ఫస్ట్ ఫ్రంటే కట్ చేయండి కింద, తర్వాత షోల్డర్లు రెండు ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసిన తర్వాత చంక వైపు మొత్తం అన్నీ కట్ చేసేసేసుకోండి. ఫస్ట్ బ్యాక్ కట్ చేసేసుకోండి ఇలా. అలా కట్ చేసిన తర్వాత అక్కడ వరకు స్టాప్ చేసేసుకొని కిందికి మొత్తం రెండు కట్ చేసేసుకోండి, ఫ్రంట్ బ్యాక్ మొత్తం కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ మూడు పక్కన పెట్టేసేసుకుందాము. అలా పక్కన పెట్టుకొని ఓపెన్ చేసి మొత్తం కట్ చేసేసుకోండి బ్యాక్ పార్ట్. ఇలా కింద మనము హెచ్చు తగ్గులు రాకోకుండా ఒక లైన్ వేసాం కదా, అది కూడా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఖర్చు అనేది పెట్టుకోండి. మూడు లైనింగ్ క్లాతులకు వచ్చేటట్టుగా ఖర్చు పెట్టుకోండి. ఇలా ఫ్రంట్ లైనింగ్ క్లాత్ని తీసుకొని కర్వ్ ఇచ్చాం కదా ఫ్రంట్ వైపు, అది కూడా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఖర్చు అనేది పెట్టుకోండి. ఫ్రంట్ నెక్ను కూడా కట్ చేసేద్దాము. అన్ని లైనింగ్లు కట్ చేసేయండి ఒకేసారి. తర్వాత రెండు ఓపెన్ చేసేద్దాము ఉక్సుల వైపు. ఖర్చులు అనేవి డాట్కు పెట్టుకోండి.
ఇప్పుడు ఓపెన్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకొని మార్క్ అనేది ఇంకో వైపు లైనింగ్ వైపు కూడా పడేటట్టుగా ఒకసారి ఇలా ట్యాప్ చేసేసుకోండి, దానిపైన పడతాయి. అలా మార్క్ వేసేసేయండి డాట్స్ అన్నీ, ఈజీ అవుతుంది స్టిచ్ చేసేటప్పుడు. తర్వాత ఇంకో లైనింగ్ క్లాత్ను కూడా అలా పెట్టేసేసుకొని అలా కొట్టండి. చూడండి మార్క్స్ పడ్డాయి. తర్వాత లైన్లు అనేటివి వేసుకుంటే ఈజీ అవుతుంది. కింది లైనింగ్ క్లాత్ను కూడా అలాగే పెట్టేసేసుకోండి. ఇదే విధంగా మూడో లైనింగ్ క్లాత్ పైన కూడా మనము మార్క్ అనేది వేసుకుందాము. ఇలా మార్క్ అనేది వేసుకుంటే కనుక ఓపెన్ చేసేసుకొని అన్ని లైనింగ్ క్లాత్ల పైన ఈజీ అవుతుందండి స్టిచ్ చేసేటప్పుడు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుందాము. మనము ఫ్రంట్ వైపు రెండున్నర పెట్టాం కదా షోల్డరు, అదే రెండున్నర బ్యాక్ కూడా పెట్టేసేద్దాము. రెండున్నరకు మార్క్ వేసేసేయండి. అలా మార్క్ వేసిన తర్వాత బ్యాక్ నెక్ను చూసుకోండి. ఇలా కింద మార్క్ వేసేసాం కదా అక్కడి వరకు చూసుకోండి. పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసేసి నెక్ అనేది నీట్గా వేసేసేయండి. ఇలా మూడు ఇంచ్ అనేది వదిలేసేసారండి నెక్కు, బ్యాక్ నెక్కు. ఇలా పెట్టేసేసుకొని మార్క్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు కట్ చేసేద్దాము. మూడు లైనింగ్లు ఉన్నాయండి, ఒకేసారి కట్ చేసేద్దాము. ఇలా దేనివి దానివి ఒకేసారి పెట్టేసేసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్, ఇది బ్యాక్ ఫ్రంట్. ఇంకో లైనింగ్ క్లాత్ను ఇలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసేద్దాము. ఇప్పుడు లైనింగ్ క్లాత్ను తీసుకొని కొంచెం కట్ చేద్దాం ఇలా పట్టీ కోసము. స్కేల్తో లైన్ వేసేసుకోండి ఫస్ట్ కింద. అలా లైన్ వేసిన తర్వాత బ్యాక్ విడత ఎంత ఉందో చూసుకోండి ఫస్ట్. అది వచ్చేసి పదకొండున్నర మనకు తెలుసు కదా, ఆ పదకొండున్నరకు అలా మార్క్ వేసేసుకుందాము. తర్వాత పైకి వచ్చేసి ఐదు ఇంచి తీసుకుంటున్నాను. అలా ఐదు ఇంచుకి ఒక మార్క్ వేసేసుకోండి. తర్వాత లైన్ వేసేసుకోండి ఇలా.
లైన్ వేసిన తర్వాత పదకొండున్నరకు సగానికి మార్క్ వేసేసుకోండి. తర్వాత కిందికి ముక్కాలు ఇంచుకి మార్క్ వేసేసుకొని ఇలా షేప్ అనేది వేసేసేయండి. ఇప్పుడు కట్ చేసేద్దాము. ఇది వచ్చేసి పట్టీ కోసం అండి. ఈ విధంగా బెల్ట్ పట్టీ కనుక మనము మార్క్ వేసుకొని కట్ చేసాము అంటే కనుక కింద ఫోల్డింగ్ అనేది బిగినర్స్ చాలా నీట్గా ఫోల్డ్ చేసుకోవచ్చండి. ఖర్చు అనేది పెట్టుకోండి ఇలా. తర్వాత లైనింగ్లన్నీ మూడు ఓపెన్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇదేమో ఉక్స్ పట్టీ కోసం అండి. ఉక్స్ పట్టీ కూడా మనము మూడు కట్ చేసేసుకుందాము ఒకేసారి. చూడండి, మూడు ఉన్నాయి లైనింగ్లు, సరిపోతుందండి. తర్వాత కింద పట్టీ కోసం మనము బ్యాక్ వైపు కింద పట్టీ ఉంటుంది కదా, దానికోసం కూడా కట్ చేసేసుకుందాము. అన్నీ ఒకేసారి కట్ చేసేసుకోండి. తర్వాత స్టిచ్ చేసేటప్పుడు వెతుక్కోవాల్సిన పని లేకుండా ఉంటుంది. ఇలా దేనివి దానివి సపరేట్గా పెట్టేసేసుకోండి ఒకేసారి. ఇప్పుడు స్లీవ్స్ కట్ చేద్దామండి. స్లీవ్స్ కూడా మూడు ఒకేసారి కట్ చేసేద్దాము. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద హెచ్చు తగ్గులు లేకోకుండా ఒక లైన్ వేసుకోండి ఇలా. తర్వాత ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచుకి లైన్ వేసేసేయండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఏడు ఇంచులండి. దానికి ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచు కలిపి ఏడున్నర. తర్వాత చంక వైపు మూడున్నరకు డౌన్ పెట్టుకోండి. ఇలా పెట్టుకొని అక్కడికి ఒక లైన్ అనేది వేసుకోండి. తర్వాత ఎనిమిది ఇంచుకి మార్క్ వేసాం కదా, అక్కడ ఒక లైన్ వేసేసుకోండి. ఇలా లూజును ఫస్ట్ చెక్ చేసేసుకోండి, ఎంతవరకు వచ్చిందో లూజ్ చూసుకొని అక్కడ వరకు మార్క్ వేసేసేయండి. ఇలా ఖర్చు కోసం రెండు ఇంచుకి తీసుకొని మార్క్ వేసేసేయండి. తర్వాత పైన వన్ ఇంచుకి మార్క్ వేయండి ఫస్ట్. అక్కడి నుంచి షేప్ అనేది వేసేసుకోండి. ఇలా ఒకేసారి డౌన్ రాకోకుండా నిదానంగా డౌన్ అనేది వేయండి. ఫ్రంట్ కర్వ్ కూడా ఒకేసారి వేసేసేయండి స్లీవ్స్కు. ఇలా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకే కస్టమర్వి ఇలా మూడు బ్లౌజులు కానీ లేదా నాలుగు బ్లౌజులు కానీ మీ ఇష్టం, ఎన్ని బ్లౌజులు ఉంటే కనుక అన్ని బ్లౌజులు ఒకేసారి లైనింగ్ క్లాత్లు వేసేసుకొని కట్ చేసేసుకోండి. ఇలా ఇలా కట్ చేసేసుకొని తర్వాత గమ్మేసి ఐరన్ చేసామనుకోండి, స్టిచ్చింగ్ చాలా తొందరగా అయిపోతుందండి మనకి. ఇలా ఖర్చులు అనేది పెట్టేసేసుకోండి. తర్వాత స్లీవ్స్ ఓపెన్ చేసేసుకొని ఫ్రంట్ మార్క్ వేసాం కదా, అది కూడా మనము కట్ చేసేసుకుందాం. ఇలా అలా కట్ చేసేసుకొని ఖర్చు అనేది పెట్టుకోండి. తర్వాత మార్క్ అనేది పెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది.
ఇలా కన్ఫ్యూజ్ అవ్వకోకుండా అన్ని లైనింగ్ క్లాత్ పైన మార్క్ వేసేసుకోండి. తర్వాత ఎక్స్ట్రాగా ఇంకో పట్టీ కావాలి కాబట్టి మనకి అది కూడా కట్ చేసేసుకుందాం. ఇలా ఒకేసారి కట్ చేసేసుకోండి, ఇంకా మనకి లైనింగ్ క్లాత్ వెతుక్కోవాల్సిన పని లేకోకుండా ఉంటుంది. ఇలా ఓపెన్ చేసేద్దాం. ఇప్పుడు ఖర్చు అనేది పెట్టుకోండి తప్పకుండా. ఇలా దేనివి దానివి సపరేట్గా పెట్టేసిద్దాము. కొంచెం లైనింగ్ తక్కువైనా పర్వాలేదండి, అది లోపలికే వెళ్ళిపోతుంది కాబట్టి. ఇలా అన్నీ ఒకేసారి పెట్టేసేద్దాము. తర్వాత హెమ్మింగ్ కోసం మనము మూడు ఒకేసారి కట్ చేసేసుకుందాం. ఇలా స్కేల్ మైన తీసుకోండి, హెమ్మింగ్కి సరిపోతుంది. క్రాస్గానే తీసుకోండి, రౌండ్ నెక్ కాబట్టి. ఈ విధంగా లైనింగ్ను మనము కట్ చేసుకుందాం అనుకోండి, ఒకే కస్టమర్వి చాలా ఈజీగా అయిపోతుందండి వర్క్ మనకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం మర్చిపోవద్దండి. తర్వాత దేనివి దానివి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడే ఇలా అన్నీ ఒకేసారి ఇప్పుడే పక్కన పెట్టేసేసుకోండి. ఇంతే అండి కటింగ్. ఇప్పుడు మనము అన్నీ సపరేట్ చేసేసుకుందాము. ఇప్పుడే ఇలా అన్నీ పక్కన పెట్టేసేసుకోండి. అదేమో ఫస్ట్ది, ఇదేమో సెకండ్దండి. అన్నీ ఒకేసారి పెట్టేసేసుకోండి. ఇదేమో థర్డ్ది. ఇవన్నీ ఒకే కస్టమర్వే అండి, అందుకే ఒకేసారి కట్ చేసేసాను. ఇలా నెక్ పట్టి, బెల్ట్ పట్టి, లైనింగ్ లోపల మనం వేస్తాం కదా, ఇంకో బెల్ట్ పట్టి అన్నీ ఒకేసారి కట్ చేసేసుకోండి ఉక్సుల కోసం. ఇలా అన్నీ సపరేట్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ను కూడా ఒకేసారి పెట్టేసేసుకొని ఒక వేస్ట్ క్లాత్ను తీసుకొని ముడేసి పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత స్టిచ్ చేసేటప్పుడు ఒక్కొక్కటి తీసుకొని స్టిచ్ చేస్తే కనుక వర్క్ అనేది చాలా స్పీడ్గా అయిపోతుందండి మనకి. లైనింగ్ క్లాత్ను మనం ఈ విధంగా అన్నీ ఒకేసారి కట్ చేసామనుకోండి చాలా ఈజీ అవుతుందండి. కాజాల పట్టి వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్లో కట్ చేసేసుకోవచ్చండి అప్పటికప్పుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you for watching this.